ఫ్రీగా.
లేదంటక్క, ఇచ్చినారంటే అందుకు.
ఏంటికి ఇచ్చినారు ఫ్రీగా?
ఒకరోజు లేదంటక్క, ఇచ్చినారంటే అందుకు.
ఎవరు ఇస్తారు నిన్న ఫ్రీగా? ఏంటికి ఇచ్చినారు ఫ్రీగా?
ఒకరు అంటే ఆఫర్ పెట్టినారంట. అట్లా కాక దానికోసమే ఉన్నారా అని అడుగుతాను అందుకు.
బస్సు కోసం మేము సాయంత్రం ఏంటి బస్సు కోసం ఉన్నాం.
అవునా, అదే అంతా ఉంటే అక్క లేదంట అక్క, ఇంట్లో ఎంతమంది ఉన్నారో చెప్తే అన్ని తులాలు ఇస్తాము అని.
పెళ్ళంటే పెళ్ళాన్ని ఏమన్నా ఇస్తాండ్రి ఊరికనే.
మళ్ళా చెప్పుకోనైనా ఎవరో పుణ్యాత్ముడు మాకన్నా ఇస్తారు.
తోలుకొచ్చుకోపోనైనా పోయి బస్సు తిరిగి రమ్మని చెప్పి.
అమ్మా
మాకు ఎవరన్నా ఇస్తారేమో తొలకరాపు మాకన్నా నేనే.
అవునా, ఏం ఇలేదక్క అసలుకి రా మీ దానికోసం కదా.
ఇప్పుడు వచ్చినవనైనా మాకు అసలు తెలియదు, నువ్వు అంటే
అవునా, ఏ వరుస కూర్చోని అట్లా కాదు, వరుస కూర్చో అంటే ఏమైనా బంగారు ఇచ్చినారేమో అని.
ఎవడిస్తాడప్పా? ఇంత రేటు పెట్టుకుని బంగారు ఎవడన్నా ఇస్తాడా?
ఈ రకం
ఇంత రేటు పెట్టుకుని బంగారు ఎవడన్నా ఇస్తాడా?
ఈ రకం మరి ఒకరోజు ఆఫర్ అంట కాదు,
నీ పెళ్ళారు పిల్లచుకోపో, నీ పెళ్ళాన్ని తోలుకొచ్చి.
పోయిరానైనా
ఒక్కొక్కరికి ఒక్కో తులం ఇస్తాము అని చెప్పినారు.
ఎవడో తీసుకొని పోరా.
నీకేమైనా ఇచ్చినారక్క? ఇలేదు కదక్క, రాలే కదా. ఏం జనాలు ఎక్కువ ఉన్నారని ఎనికి పంపిస్తున్నారేమో అని. కానీ నీకేమి ఇలే కదక్క బంగారు అసలు ఇలే పద్దనక బంగారు అసలు ఇలే పద్ద నుంచి ఉన్నారక్క మీరు ఈడ?
ఈలే పోనైనా వేయాలి ఏలేపో. ఈలే పోనైనా వేయాలి ఏలేపో. ఆ, ఇప్పుడు వచ్చి కూర్చున్నావు నైనా, మేము వేరే ఊరికి ఏంటివి, ఎవరినైనా అడుగుపో పోయి దేవుడు.
ఒక చూపి అన్న చూపిక
ఏ బాగున్నావు కదన్నా నువ్వు, ఏంది చూపిస్తారు? మేము సాయంకి పోయి మేము ఇంటికి వచ్చి ఏ చెప్పి నీతో బంగారు ఇచ్చినారని.
బంగారు
ఏ బాగున్నావు కదన్నా నువ్వు, ఏంది చూపిస్తారు? మేము సాయంకి పోయి మేము ఇంటికి వచ్చి ఏ చెప్పి నీతో బంగారు ఇచ్చినారని.
బంగారు ఆడంతా అనుకుంటా అంటే వచ్చి బంగారు ఇలేదు అయితే.
మళ్ళీ పోయి ఆడ అడిగిరాపు పోయి. మాకు బంగారు కాదు, మంచి నీళ్ళు ఇచ్చేవాడు లేడు ఈడ. బంగారు అంటే ఎవరు చెప్పినారు నీకు?
ఆడంతా అనుకుంటా అంటే వచ్చి బంగారు ఇలేదు అయితే.
మళ్ళీ పోయి ఆడ అడిగిరాపు పోయి. మాకు బంగారు కాదు, మంచి నీళ్ళు ఇచ్చేవాడు లేడు ఈడ. బంగారు అంటే ఎవరు చెప్పినారు నీకు?